అందరికీ నమస్కారం. నేను మీ విజయలక్ష్మి రామదాస్. నేను మీ విజయలక్ష్మి రామదాస్. ఇప్పుడు ఒక లలిత గీతం జానపద స్టైల్లో ఉంటుంది. ఇది ఎవరో మాకు తెలిసిన అబ్బాయి జమునారాయణ గారు అనుకుంటా ఈ పాట రచించింది. ఇది ఈ పాట నేను అప్పటి నుండి ఇంచుమించు ఇరవై ఐదేళ్ళు ఎంతో పైన అవుతుంది. ఈ పాట నా దగ్గరే ఉండిపోయింది. అప్పటి నుంచి అప్పుడప్పుడు ఏదో నాకు ఇంట్లో కూర్చొని వంటింటి సంగీతం పాడుతునేటప్పుడు ఇది పాడుతుండేదాన్ని. మళ్ళీ ఇన్నేళ్ళకు పాడుతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. నచ్చితే నచ్చిందని పెట్టండి, లేకపోతే బాగాలేదమ్మా, లేకపోతే ఇక్కడ బాగా పాడింటే బాగుండు, అక్కడ బాగా పాడింటే బాగుండు అని చెప్పండి ఏదో ఒకటి. నేను కూడా ఓహో వీళ్ళు అబ్జర్వేషన్ చేస్తున్నారు అని ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొంచెం బాగా ప్రాక్టీస్ చేసి పాడతాను. ఓకేనా? నమస్తే. ఓ చిగురాకుల మాటునున్న లేత మల్లె మొగ్గ, ఓ చిగురాకుల మాటునున్న లేత మల్లె మొగ్గ, ఈ చిగురుటాకు గోరు వంక గూడు చూడవే గూడు చూడవే. ఓ చిగురాకుల మాటునున్న లేత మల్లె మొగ్గ, ఈ గుబురు చాటు గోరు వంక గూడు చూడవే గోడు చూడవే, గూడు చూడవే గోడు చూడవే. ఓ మల్లెలే మరపించే కమ్మ తెమ్మెర, ఓ మల్లెలే మరపించే కమ్మ తెమ్మెర, ఈ పిల్ల దాని మనువు కాస్త అడిగి చెప్పవే అడిగి చెప్పవే. ఈ పిల్ల దాని మనువు కాస్త అడిగి చెప్పవే అడిగి చెప్పవే. ఓ చిగురాకుల మాటునున్న లేత మల్లె మొగ్గ, ఈ గుబురు చాటు గోరు వంక గూడు చూడవే గోడు చూడవే. గోరు వంకలాగా నీవు కోరి కోరి పాడుతుంటే, గోరు వంకలాగా నేను కోరి కోరి పాడుతుంటే, ఊహలో నీ నీ ఓడు ఊగిసలాడుతూ ఉంటే, ఊహలో నీ నీ ఓడు ఊగిసలాడుతూ ఉంటే, ఈ పల్లె దాని పరుగు కాస్త అదుపు చేయవే అదుపు చేయవే. ఈ పల్లె దాని పరుగు కాస్త అదుపు చేయవే అదుపు చేయవే. ఓ చిగురాకుల మాటునున్న లేత మల్లె మొగ్గ, ఈ చిగురుటాకు గోరు వంక గూడు చూడవే గోడు చూడవే. ఏ గుబురు చాటు గోరు వంక గూడు చూడవే గోడు చూడవే.
పరవశాల కోక కట్టి పరువాల రైక తొడిగి, పరవశాల కోక గట్టి పరువాల రైక తొడిగి, ఆకుపచ్చని గూడు నీకు నాకు మంచి జోడు, ఆకుపచ్చని గూడు నీకు నాకు మంచి జోడు, ఆకుపచ్చని గూడు నీకు మాకు మంచి జోడు, మాటిచ్చి పోరాదా మనవి వినారాదా, మాటిచ్చి పోరాదా మనవి వినారాదా, ఓ చిగురాకుల మాటునున్న లేత మల్లె మొగ్గ, ఈ చిగుబురుటాకు గోరు వంక, గూడు చూడవే గోడు చూడవే, ఏ గుబురు చాటు గోరు వంక, గూడు చూడవే గోడు చూడవే, ఓ చిగురాకుల మాటునున్న లేత మల్లె మొగ్గ. ఆ, హోయ్.